Hi, welcome back to my channel. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈరోజు వచ్చేసి న్యూ కలెక్షన్ చూపిస్తానండి. ఫెస్టివల్కి కొత్త కొత్త పార్టీవేర్ కలెక్షన్స్ అయితే వచ్చాయి. అన్నీ కూడా బడ్జెట్లోనే ఉంటాయండి. అన్ని పార్టీవేర్ కలెక్షన్ అయితే చూపిస్తాను. ఈరోజు స్టార్ట్ చేస్తున్నానండి. కలెక్షన్ వచ్చేసి నేను వియర్ చేసింది అయితే మల్చందేరి అండి. మల్చందేరిలో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్, దీంట్లో 2 కలర్స్ ఉన్నాయండి. ఫస్ట్ వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్, తర్వాత వచ్చేసి రామా గ్రీన్ అండ్ మెంతి ఎల్లో కలరు. ఈ 2 కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. రెండు కూడా చాలా బాగున్నాయండి. ప్రైస్ అయితే 1370లోనే ఉంటుంది. చాలా రీజనబుల్ ప్రైస్లో అండి. మల్చందేరి క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ సైజెస్ కూడా ఫ్రీ సైజెస్లోనే ఉన్నాయి. ఎక్స్ట్రా సైజ్ అవసరం లేదు. ప్రజెంట్ నేను వియర్ చేసింది ఎం సైజ్ అండి, ఫ్రీ సైజులోనే ఉంది. ఇది వచ్చేసి చూడండి, యోక్ పార్ట్లో ఈ విధంగా వర్క్ అనేది ఉంటుంది. స్టోన్ వర్క్ అనేది ఉంటుందండి. దగ్గర నుంచి చూపిస్తాను. ఈ విధంగా ఉంటుంది వర్క్ వచ్చేసి అయితే. 3/4 హ్యాండ్స్ ఉంటాయి. ఇలా ఉంటుందండి. ఏ లైన్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఫ్రిల్స్ అండి, ఏ లైన్ వస్తుంది. సైజెస్ అయితే ఓకే అండి, క్లియర్గానే ఉన్నాయి సైజెస్. లెంత్ ఒక్కటి చెప్తాను నేను. వచ్చేసి 46కి కొంచెం ఎక్కువ ఉందండి. వచ్చేసి సెల్ఫ్ కలర్లో అండి. వన్ సైడ్ ఎలాస్టిక్ ఉంటుంది. ఇలా ఇచ్చారు. బాటమ్ అయితే స్ట్రైట్ బాటమ్ ఉంటుందండి. అండ్ దుపట్టా వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. అంత పట్టు వివింగ్ అండి. అక్కడక్కడ జీరో సీక్వెన్స్ ఉంటుంది. ఇలా ఉంటుంది దుపట్టా వచ్చేసి. XL sizes ఉన్నాయి. 1370 మ్యామ్, విత్ షిప్పింగ్. నచ్చితే స్క్రీన్ షాట్ అయితే అండి. 1370 అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఒకసారి అయితే ఓపెన్ చేస్తాను. ఈ ఒక పార్ట్లో ఈ విధంగా వర్క్ ఉంటుంది. ఫ్రిల్స్ వస్తాయి. ఏ లైన్ అండి. 3/4 హ్యాండ్స్ ఉంటాయి. లైనింగ్ రాదు మ్యామ్ వీటికి. అయినా ట్రాన్స్పరెంట్ ఉండదు, థిక్ ఫ్యాబ్రికే ఉంటుంది. అండ్ వన్ సైడ్ ఎలాస్టిక్ ఉంటుంది. బాటమ్ వచ్చేసి స్ట్రైట్ బాటమ్ అండి. బాటమ్ కూడా ఫ్రీ సైజులోనే ఉంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. 2 కలర్స్ కూడా చూడండి. గ్రీన్ ఎంత బాగుందో, రామా గ్రీన్ అండి. ఇదంతా పట్టు వీవింగ్ ఉంటుంది. ఇలా ఉంటుంది. 1370 మ్యామ్. నచ్చితే స్క్రీన్ షాట్ అయితే తీయండి. 1370. నెక్స్ట్ వచ్చేసి రాయల్ బ్లూలో చూపిస్తానండి. చాలా బాగుంటుంది ఈ కలర్ కూడా. యోక్ పార్ట్లో సింపుల్గా వర్క్ అనేది ఈ విధంగా ఉంటుంది. విత్ లైనింగ్ అండి. రోమన్ సిల్క్, 3/4 హ్యాండ్స్ ఉంటాయి. అండ్ టాప్కి అక్కడక్కడ ఈ విధంగా ఫ్లవర్స్ అనేవి ఉంటాయి. ఇలా ఉంటుందండి టాప్ వచ్చేసి. సేమ్ ఇలానే థిక్ కలరే ఉంటుంది బయట కూడా. అండ్ బాటమ్ వచ్చేసి సెల్ఫ్ కలర్లో ఉంటుంది. 2 సైడ్స్ ఎలాస్టిక్ ఉంటుంది. ఇలా ఇచ్చారండి బాటమ్. దుపట్టా వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. దుపట్టా కూడా చాలా బాగా ఇచ్చారండి. దీనికి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. దుపట్టా ఇలా కాంట్రాస్ట్ దుపట్టా వచ్చింది. ఈ విధంగా ఉంటుంది. స్క్రీన్ షాట్ అయితే తీయండి. M to XXL sizes ఉన్నాయి దీంట్లో కూడా. తర్వాత వచ్చేసి ఇది మ్యామ్, ఇది విచిత్ర సిల్క్ అండి ఫ్యాబ్రిక్. అండ్ చాలా బాగుంటుంది. రీజనబుల్ ప్రైస్ చూడండి ఒకసారి. ఇది కూడా ఇలా ఉంటుంది. టాప్ వచ్చేసి యోక్ పార్ట్లో సింపుల్గా ఇలా ఇస్తారండి వర్క్. 3/4 హ్యాండ్స్ ఉంటాయి. హ్యాండ్స్కి ఇలా ఎంబ్రాయిడరీ ఉంటుందండి, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ విత్ లైనింగ్ ఉంటుంది. అండ్ దామన్ పార్ట్ కూడా ఈ విధంగా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఇస్తారు. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది. నేను చూపించేది ఎల్ సైజ్ మ్యామ్ అండి. వచ్చేసి ఇది వచ్చేసి స్ట్రైట్ కట్, మంచి గ్రీన్ కలర్లో ఉంటుందండి. అండ్ బాటమ్ వచ్చేసి 2 సైడ్స్ ఎలాస్టిక్ ఉంటుంది. లైనింగ్ కూడా అవైలబుల్ ఉంటుందండి. బాటమ్ వచ్చేసి స్ట్రైట్ బాటమ్, బాటమ్కి కూడా 2 సైడ్స్ ఇలా ఎంబ్రాయిడరీ చమ్కీ వర్క్ అనేది ఉంటుంది.
దుపట్టా చాలా బాగుందండి. దీనికి ఇలా ఇచ్చారు చూడండి, కట్ వర్క్ స్టైల్లో దుపట్టా ఇచ్చారు. ఇదంతా కూడా కంప్యూటర్ జరీ ఎంబ్రాయిడరీ అనేది అయితే ఉంది. ఇలా ఉంటుందండి దుపట్టా వచ్చేసి. M to double XL sizes ఉన్నాయండి. డబల్ XL sizes ఉన్నాయి మ్యామ్. 1150. చాలా బాగుంది. ఇది కూడా వచ్చేసి బ్లూ కలర్లో చూపిస్తానండి. అనార్కలి ప్యాటర్న్, ఇది కూడా చాలా బాగుంటుంది. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఒకసారి అయితే చూడండి, ఇలా ఉంటుంది. నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. వై షేప్లో లాగా ఇచ్చారు. 3/4 హ్యాండ్స్ ఉంటాయండి. ఇలా వస్తుంది. టాప్ వచ్చేసి అయితే ఈ విధంగా ఉంటుంది. డిజైన్ కూడా ఇలా ఇచ్చారండి. బాటమ్ వచ్చేసి 2 సైడ్స్ ఎలాస్టిక్ ఉంటుంది. సెల్ఫ్ కలర్లో ఉంటుంది బాటమ్. పాకెట్ కూడా అవైలబుల్ ఉంటుందండి. స్ట్రైట్ బాటమే ఉంది. మంచి క్వాలిటీలో కూడా ఉంటుంది. దుపట్టా ఇలా ఇచ్చారండి. షిఫాన్ దుపట్టా, లాంగ్ దుపట్టా, చిన్న చిన్న చమ్కీ లాగా స్టిచ్ చేశారు ఇవన్నీ. డబల్ XL sizes ఉన్నాయి. ఇది కూడా 1170. 1170. నచ్చితే స్క్రీన్ షాట్ అయితే తీయండి. చాలా లుక్ బాగుంటుంది. M to double XL sizes ఉన్నాయండి. చాలా బాగుంటుంది. న్యూ ఐటమ్ అండి. ఇది కూడా మల్చందేరి ఫ్యాబ్రిక్ అయితే ఏ లైన్ వస్తుందండి. చూడండి, ఒక పాటలో ఈ విధంగా ఉంటుంది. వర్క్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఒక పాటలో ఇదంతా కూడా మంచి మగ్గం వర్క్ అనేది అయితే ఉంటుందండి. జరీ ఎంబ్రాయిడరీ ఉంటుంది. దాని మీద మొత్తం వర్క్ అనేది ఉంటుంది. 3/4 హ్యాండ్స్ ఉంటాయి. హ్యాండ్స్ కూడా చూడండి, మంచి ఎంబ్రాయిడరీ బీట్స్ వర్క్ అనేది అయితే ఉంటుంది. విత్ లైనింగ్ ఉంటుందండి. ఏ లైన్ మంచి పింక్ కలర్లో ఉంది. బాటమ్ వచ్చేసి సెల్ఫ్ కలర్లో వన్ సైడ్ ఎలాస్టిక్ ఇచ్చారు. ఇలా ఉంటుంది బాటమ్ వచ్చేసి అయితే. స్ట్రైట్ బాటమే ఉందండి. దుపట్టా హైలైట్ ఇచ్చారండి దీనికి. దుపట్టా ఒకసారి చూపిస్తాను నేను. విత్ టాజిల్స్ ఉంటాయండి. జరీ లేస్ లాగా ఇచ్చారు. లాంగ్ దుపట్టా ఉంటుంది. మల్ చందేరి 1550 మ్యామ్. నచ్చితే స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. ఇలా ఉంటుంది లుక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఈ కలర్ చాలా బాగుందండి. 1550 M to double XL sizes ఉంటాయి. ఉంటుంది. వేర్ చేసే లుక్ చాలా బాగుంటుంది. ఇది కూడా వాటికన్ ఫ్యాబ్రిక్ అండి. చూడండి, సింపుల్గా చూడండి ఒకసారి. నేను చూపించేది డబల్ XL size అండి. ఫ్రీ సైజులోనే ఉంది డబల్ XL కూడా. ఈ విధంగా ఉంటుంది. ఒక పట్ల చూడండి, మంచి ఎంబ్రాయిడరీ ఉంటుంది. దాని మీద చిన్న చిన్న స్టోన్ వర్క్ అనేది ఉంటుంది. 3/4 హ్యాండ్స్ అండి. టాప్ వచ్చేసి అక్కడక్కడ ఈ విధంగా ఎంబ్రాయిడరీ ఫ్లవర్స్, జరీ ఎంబ్రాయిడరీ, దాని మీద చిన్న చిన్న స్టోన్స్ కూడా ఉంటాయి. ఇలా ఉంటుందండి టాప్ వచ్చేసి. మంచి గ్రీన్ కలర్ అండి ఇది వచ్చేసి. బాటమ్ వచ్చేసి 2 సైడ్స్ ఎలాస్టిక్ ఉంటుంది. స్ట్రైట్ బాటమ్ అండి. బాటమ్ కూడా ఈ విధంగా ఉంటుంది. దుపట్టా వచ్చేసి ఆర్గాన్జాలో ఇచ్చారు. దుపట్టా వచ్చేసి ఇలా ఆర్గాన్జా ఫ్యాబ్రిక్లో ఇస్తారు. 2 సైడ్స్ టాజిల్స్ ఉంటాయి. మధ్యలో డిజిటల్ ఫ్లవర్స్ లాగా ఇస్తారు. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి మ్యామ్. 1150 అండి. 1150 ఇలా ఉంటుంది డ్రెస్. డబల్ XL sizes ఉన్నాయండి. వచ్చేసి మంచి cream and golden colour combination అండి. చాలా బాగుంటుంది. విత్ రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఓన్లీ 1450లో అవైలబుల్ ఉందండి. M 36 L 38 sizes ఉన్నాయి. చూడండి, ఈ విధంగా ఉంటుంది. యోగ్ పార్ట్లో ఈ విధంగా చిన్న చిన్న మిర్రర్స్ అనేవి ఉంటాయి. రియల్ మిర్రర్స్ అండి అవన్నీ కూడా. ఆ రియల్ మిర్రర్స్ అన్నీ కూడా గోల్డ్ కలర్లో ఉంటాయి. 3/4 హ్యాండ్స్ ఉంటాయి. టాప్ వచ్చేసి అయితే ఈ విధంగా ఉంటుంది. లైట్ వెయిట్ ఉంటుంది. లైనింగ్ కూడా అవైలబుల్ ఉందండి. బాటమ్ వన్ సైడ్ ఎలాస్టిక్ ఉంటుంది. పాకెట్ కూడా అవైలబుల్ అండి. స్ట్రైట్ బాటమ్ ఉంటుంది.
Dupatta వచ్చేసి లాంగ్ దుపట్టా ఉంటుంది. దుపట్టాతోటే లుక్ ఉంటుందండి. చూడండి, ఇదంతా ఫ్లవర్స్ కూడా పట్టు వివింగ్ అండి. ఈ లీఫ్ డిజైన్ కూడా 4 సైడ్స్ టాజిల్స్ ఉంటాయి. 2.5 మీటర్స్ దుపట్టా ఉంటుంది. 1450 మ్యామ్. ఈ 2 సైజెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. M 36, L 38 sizes ఉన్నాయి. 1450. మల్చందేరిలో ఇది కూడా అవైలబుల్ ఉందండి. మంచి థిక్ క్రీమ్ కలర్లో ఉంటుంది, గంధం కలర్లో ఉంటుందండి. ఇది వచ్చేసి యోక్ పట్లో ఈ విధంగా ఉంటుందండి. బటర్ఫ్లై డిజైన్, ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ ఉంటుంది. 3/4 హ్యాండ్స్ అండి. ఈ విధంగా ఫ్రిల్స్ ఉంటాయి విత్ లైనింగ్ అండి. అండ్ బాటమ్ వచ్చేసి 2 సైడ్స్ ఎలాస్టిక్ ఉంటుంది, స్ట్రైట్ బాటమ్ ఉంటుంది. దుపట్టా వచ్చేసి ఇలా ఉంటుందండి. చూడండి, దుపట్టా వచ్చేసి ఈ విధంగా బటర్ఫ్లైస్ ఇస్తారు. అక్కడక్కడ చమ్కీ వర్క్ అండ్ బటర్ఫ్లైస్ అన్నీ కూడా థ్రెడ్ వర్క్ అనేది ఉంటుంది. 1350 మ్యామ్, ఆఫర్లో ఉంది. ఎంఎల్ సైజెస్ ఉన్నాయి. 1350. 2 సైజెస్ ఉన్నాయండి. 1350. ఇంతేనండి ఈరోజు న్యూ కలెక్షన్ అయితే ఇది. మళ్ళీ నేను రేపు అయితే లైవ్లో చూపిస్తానండి. ఇంకొన్ని పార్టీవేర్ కలెక్షన్స్ అయితే చూపిస్తాను. మీకు ఏదైనా నచ్చితే 8333829239 నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ పెట్టండి మ్యామ్, నేను రిప్లైస్ అయితే ఇస్తాను. Thanks for watching. Bye.